తెలుగుదేశం పార్టీని నెత్తిన మోస్తున్న అధికారుడు చంద్రబాబు. ఆ పార్టీలో ఆయనది ప్రత్యేక స్థానం. ఎన్టీఆర్ నుంచి పార్టీని టేక్ ఓవర్ చేసుకునే సమయంలో అసలు చంద్రబాబు నిలబడగలరా, పార్టీని నడిపించగలరా అన్న ప్రశ్నలొచ్చాయి. కానీ సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా, ఉమ్మడి ఏపీకి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన వ్యక్తిగా రికార్డులకు ఎక్కారాయన. అయితే ఆయన ఎదుగుదల వెనుక కీలక నిర్ణయాలున్నాయి. ఇప్పుడు లోకేష్ విషయంలో అదే ఫార్ములాను చంద్రబాబు అప్లై చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీలో కూటమికి ఛాన్స్ ఉన్నట్లు సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో లోకేష్ పాత్ర ఏంటన్నదే ఇప్పుడు ఎటూ తెలియని సందిగ్ధంగా మారింది. ఆయనను క్యాబినెట్ లో తీసుకుంటారా లేకుంటే పార్టీ పగ్గాలు అప్పగిస్తారా అన్నది చూడాలి. నారా లోకేష్ మంగళగిరి నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో సిట్టింగ్ మంత్రిగా ఉంటూ ఓటమి పాలయ్యారు. 5,000 ఓట్లతో ఆళ్ల రామకృష్ణారెడ్డి విజయం సాధించారు. అయితే ఓడిన మరుక్షణం నుంచి మంగళగిరిపై లోకేష్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో లోకేష్ అడుగులను గమనించిన వైసీపీ ఎప్పటికప్పుడు వ్యూహాలను మార్చింది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ వచ్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి మొండి చేయి చూపింది. టీడీపీ నుంచి వచ్చిన గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా మార్చింది. ఆయన ప్రజల్లోకి వెళ్లే క్రమంలో ఆయనను సైతం పక్కకు తప్పించింది. తెరపైకి మురుగుడు లావణ్యం తెచ్చింది. ఆమె అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. అయితే వైసీపీలో జరిగిన ఈ నిర్ణయాలతో ఆ పార్టీ ఢీలా పడింది. ఈ క్రమంలో లోకేష్ నియోజకవర్గంలో చొచ్చుకుపోయారు. ప్రభుత్వ వ్యతిరేకత ఉండటంతో మంచి మెజారిటీతో గెలుస్తారని సంకేతాలు అందుతున్నాయి. అయితే 2024లో కూటమి అధికారంలోకి వస్తే లోకేష్ ను మంత్రివర్గంలో తీసుకునే ఛాన్స్ లేదని తెలుస్తోంది. అలా ఎందుకంటే టీడీపీ ఆవిర్భావ సమయంలో చంద్రబాబు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. 1983లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. అటు తర్వాత చంద్రబాబు టీడీపీలో చేరారు. చేరిన వెంటనే పార్టీ బాధ్యతలను మాత్రమే స్వీకరించారు. 1985 ఎన్నికల్లో చంద్రబాబు పోటీ చేయలేదు. పార్టీ బాధ్యతలను ఆయన చూసుకోగా ప్రభుత్వ పాలనకు సంబంధించి తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు చూసుకునేవారు. అదే 1995 సంక్షోభ సమయంలో అక్కరకొచ్చింది. టీడీపీని ఎన్టీఆర్ నుంచి స్వాధీనం చేసుకునే క్రమంలో పార్టీ క్యాడర్ చంద్రబాబుకు సహకరించింది. నాడు పార్టీ శ్రేణులతో మమేకం కావడం వల్లే చంద్రబాబు సుదీర్ఘ కాలం పార్టీని నడిపించగలిగారు, నిలబెట్టుకుంటూ వస్తున్నారు.
ఇక సుదీర్ఘకాలం పార్టీని బాధ్యతలు మోసిన చంద్రబాబు ఈసారి ఓటమి పాలైనట్లయితే రాజకీయ సర్వీ ముగిసినట్లే. అయితే చంద్రబాబు తర్వాత టీడీపీలో ఎవరంటే మొన్నటి వరకు ఎవరి పేరు చెప్పలేని పరిస్థితి. కానీ గత ఎన్నికల్లో ఓటమి తర్వాత లోకేష్ లో ఒక రకమైన చేంజ్ కనిపించింది. సుదీర్ఘకాలం పాదయాత్ర చేస్తున్న లోకేష్ పాస్ మార్కులు సాధించారు. పార్టీపై పట్టు సాధించగలిగారు. అందుకే తన తర్వాత పార్టీ పగ్గాలు అందుకోవాలని లోకేష్ కు మరికొంత సమయం అవసరమని చంద్రబాబు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కావడంతో ప్రభుత్వ అధినేతగా తానుంటూ పార్టీని లోకేష్ కు అప్పగించేందుకు చంద్రబాబు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సో కొద్ది రోజుల వరకు లోకేష్ ఎమ్మెల్యేగానే ఉంటారన్నమాట.